Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను కుండలో చికెన్ చేయబోతున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ముందుగా 1 కేజీ అయితే చికెన్ తీసేసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక 2 స్పూన్స్ కారం, పసుపు హాఫ్ టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, పెరుగు అరకప్పు, ఇందులోనే గరం మసాలా, చికెన్ మసాలా కూడా వేసేసుకోండి. అన్నీ వేసేసి బాగా కలిపేసుకోవాలండి. ఇది ఒక గంట లేదా 2 గంటల పాటైనా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేయాలండి. అప్పుడే చికెన్ అనేది బాగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. నేనైతే కలిపేసి ఒక 2 అవర్స్ అయితే పక్కన పెట్టేశాను. ఇంక ఇప్పుడు 2 అవర్స్ తర్వాత చూపిస్తాను చూడండి. ఇందులో ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, నూనె అయితే ఇందులో అయినా వేసుకోవచ్చు. కుండ ఉంది కదా, కుండలో కూడా వేసుకోవచ్చు అండి. ఇంకా నేను కుండలోనే వేసేస్తున్నాను. ఇంకా నేను కుండలో వేసేసి కర్రీకి సరిపడా వేసేసుకోండి. వేసేసుకొని కుండ మొత్తం అప్లై చేయండి ఆయిల్ అనేది. బటర్ కూడా వేసేసుకోవచ్చండి ఇష్టం ఉన్న వాళ్ళు. ఇంక ఇది ఆనియన్, పచ్చిమిర్చి కర్రీకి అంతా పట్టేలాగా కలిపి ఇప్పుడు కుండలో అయితే వేసేసుకోండి. మొత్తం వేసేసుకొని నేను ఎల్లిపాయ గడ్డ కూడా వేసానండి, టేస్ట్ అనేది బాగుంటుంది. నేను ఒకటే వేసాను, ఇష్టం ఉన్న వాళ్ళు 2-3 కూడా వేసుకోవచ్చు లోపలికి అనేసి. ఇంక ఇప్పుడు టమాటాలని కూడా వేసేసుకోవాలి. వాటర్ ఏం వేయకూడదండి, ఇంకా మనకి చికెన్లో అనేది నీళ్ళు ఊరుతుంది. ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసి సిమ్లో పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయినా కుక్ చేసుకోవాలండి. చూడండి మధ్య మధ్యలో ఈ విధంగా చెక్ చేసుకోండి. చూడండి వాటర్ అనేది అదే పైకి వచ్చేస్తుంది. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసి సర్వ్ చేసేసుకోవడమేనండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మన kunda chicken అనేది మనం బయటకి రెస్టారెంట్లకు వెళ్ళి తినకుండా ఇంట్లోనే ఈ విధంగా చేసుకున్నామంటే హ్యాపీగా ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేయొచ్చండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఏ విధంగా ఉందో సపోర్ట్ చేయండి అండి.